హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో రెండు రకాల వంటకాలతో మీ ముందుకు వచ్చేసాను. ఒకటి హాట్ రెసిపీ, ఒకటి స్వీట్ రెసిపీ. ఈ రెండింటి కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది కదా. అలాగే ఈ సీజన్లో మామిడికాయలు ఎక్కువగా దొరుకుతాయి. ఒకసారి ఈ మామిడికాయ తొక్కు పచ్చడి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ మామిడికాయ తొక్కు పచ్చడి వేసుకొని భోజనం అయిపోయాక నేను చేసే ఈ సేమియా పాయసం డిజర్ట్ లాగా తీసుకోవచ్చు. ఈ రెండు రెసిపీస్ సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ పాయసం పాలు విరిగిపోకుండా సరైన మోతాదులో ఎలా చేయాలో ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా ఒక మామిడికాయ తీసుకొని దానిని నీట్గా క్లీన్ చేసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ వీడియో క్లిప్లో చూస్తున్నారు కదా, ఈ సైజులో ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా ముక్కలుగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు వేసేసి దానికి తగినంత కారం, నేను ఒక టూ టేబుల్ స్పూన్ వరకు కారం తీసుకున్నాను. ఇందులో ఒక చిటికెడు పసుపు, పసుపు అనేది ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా కచాపచాగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇలా వేడివేడి అన్నంలో తినేటప్పుడు పంట కింద మామిడికాయ ముక్క పుల్ల పుల్లగా తగిలితే చాలా బాగుంటుంది. ఆ తర్వాత గ్యాస్ స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి కడాయి పెట్టుకొని అందులో ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసి చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అందులోనే ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలను పొట్టు తీసి వేసుకోండి. ఈ వెల్లుల్లి రెబ్బలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే నాలుగు లేదా ఐదు ఎండుమిరపకాయలను వేసి ఫ్రై చేయాలి. ఇందులో నాలుగు రెమ్మల కరివేపాకును తీసుకొని శుభ్రంగా కడిగేసి వేసుకోండి. ఈ కరివేపాకు కూడా చిటపటలాడేంత వరకు, క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగానే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు తీసుకొని డ్రై రోస్ట్ చేసి పొడి చేసి వేసుకోండి. మెంతి పొడి వేయడం వల్ల ఈ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ముందుగా కచ్చాపచ్చాగా పేస్ట్ చేసి పెట్టుకున్న మామిడికాయ తొక్కును ఇందులో వేసుకొని మొత్తం తాలింపు అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పచ్చడి టెన్ డేస్ వరకు నిల్వ ఉంటుందండి. ఒక గ్లాస్ జార్లో కానీ ఒక గ్లాస్ బాక్స్లో కానీ స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఈ పచ్చడి చాలా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. అలాగే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేయండి. నెయ్యి కరిగిన తర్వాత అందులోకి ఒక కప్పు వరకు జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు ముక్కలుగా కట్ చేసి వేసుకోండి.
ఇవి ఒక టెన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ వరకు కిస్మిస్ యాడ్ చేసి ఇవి కూడా ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ సగం వరకు తీసి సపరేట్గా పెట్టుకోండి. అదే ప్యాన్లో మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ వరకు గీ యాడ్ చేసి అది వేడైన తర్వాత ఒక కప్పు వరకు సేమియా వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ సేమియా అనేది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ కంటిన్యూస్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత గ్యాస్ స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నెను కానీ ప్యాన్ కానీ పెట్టుకొని అందులోకి ఒక హాఫ్ లీటర్ వరకు పాలను వేసుకోవాలి. ఒకవేళ మీ ఇంట్లో గోరువెచ్చని పాలు ముందుగానే వేడి చేసి పెట్టుకుంటే అవి కూడా వేసుకొని ఈ సేమియా పాయసం చేసుకోవచ్చు. ఇలా పాలు వేశాక ఒక టూ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో పెట్టి ఒక పొంగు వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఆ తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న సేమియాను వేసుకొని ఒకసారి కలిపి ఒక టెన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకోండి. ఇలా టెన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవడం వల్ల సేమియా అన్నది వెంటనే ఉడికిపోతుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత ముందుగా దంచుకున్న యాలకుల పొడిని ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత దీనికి సరిపడినంత నాలుగు టేబుల్ స్పూన్ల వరకు షుగర్ యాడ్ చేసి కలుపుకోండి. షుగర్ ప్లేస్లో మీకు ఇష్టమైతే బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంతమంది షుగర్ తినని వాళ్ళు, బెల్లం తినని వాళ్ళు కూడా ఉంటారు కదా, ఈ ప్లేస్లో ఖర్జూరం కూడా యాడ్ చేసి ఈ సేమియా పాయసం చేసుకోవచ్చు. ముందుగా మిగిల్చి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి ఒకసారి కలిపి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. ఇలాంటి క్విక్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. Thank you for watching.